సొంత కొడుకే వచ్చినాడంట. డాడీ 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 అని లక్షల మందికి ఆయన బోధిస్తూ ఉంటాడు. డాడీ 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 అని కొంచెం సైగ చేస్తున్నాడంట. ఏంట్రా ఏంట్రా అంటే కొంచెం రండి డాడీ రండి డాడీ అంటే ఇంత లక్షల మందికి బోధిస్తుంటే నన్ను రమ్మంటావేంట్రా అని అనలేదు ఆయన. కొడుకు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి బిల్లీ గ్రహం గారు ఇట్లా మాట్లాడుతూ ఉండేవాడు, మీ మాటల్లో దయగాని కరుణ కానీ ఉందా లేదా చూసుకోండి. రెండవది, మీ మాటల్లో నిజమైన ఉందా లేదా, నిజం ఉందా లేదా చూసుకోండి. మాటల్లో ఏముండాలి? దయ, కరుణ. రెండవది, మాటల్లో ఏముండాలి? నిజం ఉండాలి. అది నిజమా అబద్ధమా నువ్వు మాట్లాడేది చూసుకో ఒక్కసారి. మూడవది, మీ మాటల్లో ఇప్పుడు నువ్వు మాట్లాడే మాటలు అవసరమా అనవసరమా ఒకసారి చూసుకో. ఆయన సేవలో అట్లా చేశాడు. మాటలు అవసరమైతే మాట్లాడేవాడు, నిజమైతేనే మాట్లాడేవాడు, ప్రేమతోనే మాట్లాడేవాడు. అట్లా సేవ చేసి పరలోకములో ఆయన అడ్రస్ చేంజ్ అయింది, చచ్చిపోలేదు. ఆయన అడ్రస్ అంటే డోర్ నెంబర్ ఏమైంది? చేంజ్ అయింది. అంటే ఆయన అద్దె అంటే ఇల్లు ఏమైనాడు, ప్లేస్ మారాడు అంతే ఆయన. అందువలన డోర్ నెంబర్ ఏమైంది? చేంజ్ అయింది అంతే, చనిపోలా. క్రీస్తు నందున్న ఎడల ఇక మనకేం లేదు, ఇక మరణం అనేది లేదు. ఇప్పుడు అలాగా ఆయన ప్రపంచంలో ఎంతో మందిని మార్చగలిగినారు. ఇప్పుడు ఈ మాటలో దయ అనే ద్వారా ఎంతమందిని మార్చగలిగినాడు. ఒకరోజు ఇట్లానే ప్రీచ్ చేస్తూ ఉన్నాడు బిల్లీ గ్రహం గారు. దయ అనేది చాలా అవసరం. సొంత కొడుకే వచ్చినాడంట. డాడీ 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 అని లక్షల మందికి ఆయన బోధిస్తూ ఉంటాడు. డాడీ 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 అని కొంచెం సైగ చేస్తున్నాడంట. ఏంట్రా ఏంట్రా అంటే కొంచెం రండి డాడీ రండి డాడీ అంటే ఇంత లక్షల మందికి బోధిస్తుంటే నన్ను రమ్మంటావేంట్రా అని అనలేదు ఆయన. కొడుకు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఏం కావాలరా డాడీ? డబ్బులు కావాలి, తొందరగా డబ్బులు ఏంటి డాడీ, డబ్బులు జేబులో చేపెట్టి డబ్బులు ఇవి తీసుకుపోరా అన్నాడు. వెళ్ళిపోయినాడు. మీటింగ్ అంతా అయిపోయింది. మళ్ళీ వచ్చి వాక్యం మొదలుపెట్టాడు. వాక్యం చెప్పిన తర్వాత ఆయనకి స్పెషల్ ప్లేస్ భోజనం దగ్గర ఆయన అంతస్తుకు తగిన వాళ్ళకు కూడా భోజనం పెట్టారు అదే రూములో. అప్పుడు అన్నారంట వాళ్ళు, అయ్యా ఇంతమందికి లక్షల మందికి బోధిస్తున్నావు, మీ వాడు వచ్చినప్పుడు గెట్అవుట్ అనాలి కదా నువ్వు, అట్లా అనకుండా వాడి దగ్గరికి పోయి వాడికి కావాల్సింది ఇచ్చి మళ్ళా వచ్చి. వాస్తవానికి పాశ్చాత్య బోధకులు ఎట్లా ఉంటారంటే మొత్తం ఏం చేస్తుంటారు, తిరుగుతుంటారు. కానీ బిల్లీ గ్రహం గారు తిరగరు. అలా గుర్తుపెట్టుకుని ఎప్పుడైనా మీరు బిల్లీ గ్రహం గారి వర్తమానం కానీ మీరు ఎప్పుడైనా ఇప్పుడు ఇంటికి పోయినా చూడండి, ఆయన అలాగా స్టేజీ మీద తిరగడు. అయితే దేవుని చిత్తములో ఆ క్షణమున నేను ఎందుకు వెళ్ళానంటే ఆయన చెప్తున్నాడు, నా ప్రభువు అంతకన్నా దౌర్భాగ్య స్థితిలో ఉన్నప్పుడు నన్ను మార్చాడు.
నా ఎడల కరుణ చూపించాడు. ఒకరోజు నేను ప్రభుని నమ్ముకోగలిగినాను, ఆయన దయ వలనే నేను ఈ స్థితిలో ఉన్నాను. వాడి ఎడల కూడా నేనేం చూపించాలి? దయ చూపిస్తేనే వాడు బాగుపడతాడు. నేను గెట్అవుట్ అనడం తేలికే, వాడు వెళ్ళిపోతాడు. కానీ వాడి రక్షణ ఇంకొక సంవత్సరం ఏమైద్ది? ఆలస్యమైద్ది. ఇంకొక 2 ఏళ్ళు ఏమైద్ది? ఆలస్యమైద్ది. రక్షించబడతాడు తప్పక, లేట్ అయిపోయింది. ఆ లేటు వలన 2 ఏళ్ళు నేను ఏం చేయాలి? వాడి కోసం ప్రార్థన చేయాలి. అదే నేను దయ చూపించాను అనుకో, వాడు అతి తొందరలో ఏమవుతాడు? రక్షణ పొందుతాడు. ప్రభు బిడ్డలారా, ఆ మహాదైవజనుడు ఆ బిడ్డకి వెళ్ళి పైసలు ఇచ్చట ద్వారా లక్షలాది మందికి వర్తమానికుడైపోయినాడు. ఏంటి వర్తమానం? ఆయన చెప్పిన బోధ ఏంటో తర్వాత సంగతి, కానీ ఆయన చూపించిన దయ పరిధిలోనికి వచ్చింది, అనేకులకు కనువిప్పు కలగజేసినది. అలాగా భర్త ఎడల దయ చూపించే మాటలు మాట్లాడితే, భార్యల ఎడల దయ చూపించే మాటలు మాట్లాడితే ఎంతమంది మారుతారో. ఉదాహరణకి చాలామంది ప్రభు వ్యభిచారం మంది పట్టుబడిన సిస్టర్ని పట్టుకొచ్చారు. పట్టుకొచ్చిన వాళ్ళు శాస్త్రులు ఉన్నారు అక్కడ. అంటే శాస్త్రం బాగా ఎరిగిన వాళ్ళు, శాస్త్రం ఎరిగిన వాళ్ళ దగ్గరే దయ ఉండదు. అలాగే ఎరిగి దగ్గరకు వచ్చారు. దగ్గరకు వచ్చి వాళ్ళు, ఏమయ్యో ఆపోయా చెప్పావు, ఆపో, పొద్దున్నే మళ్ళా వచ్చావు మందిరం దగ్గరికి వచ్చి చెప్తున్నావు, అప్పో ఏమా వ్యభిచారం చేస్తుంటే పట్టుకొచ్చాం, ధర్మశాస్త్ర ప్రకారంగా ఈమె రాళ్లతో కొట్టబడి చంపబడాలి మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా, కానీ నువ్వేందో కొత్త కొత్త బోధ చేస్తున్నావు, అది తెలుసుకోవాలని ఏమన్నా మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా కొట్టమంటావా, లేదు నీ ఏదో కరుణ దయ ఆదరణ అంటున్నావే, ఇట్లాగేమన్నా ఇంకొకటి ఏదో బోధ అట్లా చేయమంటావా, చెప్పు ఏం చేయమంటావు? ఎందుకు వచ్చినారంటే ఇలాగా ధర్మశాస్త్ర ప్రకారంగా కాదు అంటే ఆయన మీద ఏం పట్టాలి? నువ్వు ధర్మశాస్త్రాన్ని విరోధంగా మాట్లాడుతున్నావని ఆయన మీద నేరం మోపాలి అని చెప్పి అట్లా అడిగినారు. ఇట్లాగా అడిగితే ఆ ప్రభువారు ఆలోచనలకు ఆధారమైన వాడు, మాటలకు ఆధారమైన వాడు, నడతకు ఆధారమైన వాడు ఏమన్నాడు? సరే, మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా తప్పు చేసిన వానిని రాళ్లతో కొట్టి చంపే విషయమై నేను కూడా ఏకీభవిస్తున్నాను. అయితే ఎవరు రాళ్ళు వెయ్యాలి? తప్పు లేనివారు రాయి వెయ్యాలి. తప్పు లేనివాడు రాయి వెయ్యండి అని చెప్పాడు. అనగానే తప్పు లేనివాడు అన్నాడేంటారు మళ్ళా ఇదొక మాట, ఇదేంత అర్థం కావట్లేదు. ఆయన మాటలు పరిశుద్ధమైనవే కాదు, ఆయన మాటలు దయగలిగినవి. తప్పు లేని వాళ్ళు వెయ్యండి రాయి అనగానే ఇంక తప్పు ఏందిరా చెప్పు, ఏం చెప్పేది ఏంది, పొద్దున్న లెగితే చేసేది అదే. పదరే వెనక పద, వెనక పదరే, ఆవు మీద రాయడానికి మన దగ్గర కుదరి, పదరే బాబు వెనక పదరే అని చెప్పి అందరూ వెళ్ళిపోయినారు. పెద్దవాడు మొదలుకుని చిన్నవారి వరకు. అంటే చిన్నోళ్ళు కూడా రాళ్ళు తెచ్చారు. చిన్నోడు రాళ్ళు ఎప్పుడు తెస్తారండి? పెద్దోడు తెమ్మడి తెస్తారా, చిన్నోడే తెస్తాడా చెప్పండి? అంటే ఆ యేసు ప్రభు కాలంలో యెరూషలేము ఎట్టయిపోయిందంటే అందరూ తీసుకోండి రా రాయంటే తీసుకుంటారు, వెయ్యండి రా అంటే వేస్తారు. ఎందుకు తీసుకున్నారో తెలియదు, ఎందుకు వేసేది కూడా తెలియదు. కనుక యేసు ప్రభు దయగల మాట వలన ఇప్పుడు ఆ యొక్క వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ మీద ఒక రాయి పడల. అయితే ఆమె కట్టబడింది. ఆ మంది, అమ్మా ఎవరు కూడా నీ మీద రాయి వేయలేదా అంటే ఆ మంది ఎవరు వేయలేదయ్యా. అమ్మా ఎవరు వెయ్యలేరు, ఎందుకంటే వాళ్ళందరూ ఏదో తప్పు చేసిన వాళ్ళే. అయితే ఒకనికి అధికారం ఉంది రాయి వేయడానికి, తప్పు లేనోడు ఒకడు ఉన్నాడు ఇక్కడ. ఎవరు ఆయన? నేనున్నా, నీ మీద నేను రాయి వేయగలను, కానీ నేను వెయ్యను, నీ మీద రాయి వెయ్యను. ఎందుకంటే నీవు నా దగ్గరకు వచ్చావు కనుక నా ప్రేమ ద్వారా, నా దయ ద్వారా నిన్ను క్షమిస్తా, నేను నిన్ను క్షమించి సన్మార్గంలో నేను నడిపిస్తా అని చెప్పి ఇక వెళ్ళి పాపము చేయకుము. అయితే నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించేవాడు చీకట్లో నడవడు, జీవపు వెలుగు కలిగి ఉంటాడని చెప్పాడు. అయ్యా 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 కృతజ్ఞత కలిగి ఉంటా అయ్యా, అట్టానేనే అయ్యా అని చెప్పి వెళ్ళిపోయింది. చూడండి, ఆమె అనుకుని రాలేదు, అనుకుని పొందలేదు ఈ రక్షణ. అనుకోకుండా ఆశ్చర్యంగా దేవుడు రక్షించినాడు. కనుక దయగల మాటలే నోట పెట్టుకోండి, భర్తలు మారుతారు, భార్యలు మారుతారు, బిడ్డలు మారుతారు అని చెప్పి అతి వినయం చెప్పండి. అతి వినయం క్రైస్తవుల లక్షణం, దొంగవాళ్ళ లక్షణం అది. నా భర్త మారితే నాకెందుకు, మారిపోతే నాకెందుకు, నా భార్య మారితే నాకెందుకు, మారిపోతే నువ్వేం పట్టించుకోకుండా ఉన్నావంటే వాళ్ళు మారేది. కనుక అతి వినయం. కొంతమంది ఏదో మైండ్లో పెట్టుకుని ఈ భర్తతో నాకెందుకు, ఆడి కర్మ అట్టనే కాలాలి, నా కర్మ ఇట్టనే. ఒకరోజు నిన్ను లెక్కడుగుతాడు దేవుడు తప్పనిసరిగా. నీ నోట కసాయి మాటల వలననే నీ భర్త మారడం లేదు, నీ భార్య మారడం లేదు, బిడ్డలు మారడం లేదు. అది ఒకరోజు తప్పనిసరిగా దేవుడు అడిగే అవకాశం ఉన్నది. ఆ దినం అతి త్వరలో ఉన్నది, తప్పనిసరిగా వస్తుంది. ఈ వారంలో ఒక తల్లి దగ్గరికి వెళ్ళాను. అమ్మా, నీ బిడ్డ అంటే నీకు కష్టంగా ఉందని నాకు తెలుసు. పొద్దున్నే లేచి ఆ బిడ్డ వినేలాగా నా బిడ్డను ఆశీర్వదించమని ప్రార్థన చేయి, నా బిడ్డను దీవించమని ప్రార్థన చేయి. నేను చేయలేనయ్యా ప్రార్థన. నువ్వు చెయ్యలేని మాటలు మాట్లాడాడు నీ బిడ్డ, నువ్వు ఆ ప్రార్థనే చెయ్యాలి. ఆ ప్రార్థన వలన మారతాడు. ఉదాహరణకి కసాయోడు యాకోబు మంచోడు గాడు, కానీ కఠినాత్ముడు ఏశావు చంపాలనుకుంటున్నాడు. కానీ తప్పనిసరిగా తల్లిదండ్రులు ఇద్దరు దయచూపకపోతే నష్టపోతారు. అప్పుడు రిబ్కా ఇస్సాకు దగ్గరికి చేరి అబ్రహాముకి ఇచ్చిన ఆశీర్వాదాలు నా బిడ్డకి ఇవ్వయ్యా, దీవించి పంపించారు. ఏమైనాడు ఆయన?
ఆన్ the వేలో దేవుడు ప్రత్యక్షమైనాడు. అక్కడికి వెళ్ళి నాకు ఇద్దరు భార్యలు, అక్కడికి వెళ్ళిన తర్వాత 12 మంది పిల్లలు, మగ పిల్లలు, ఒకడు ఆడపిల్ల. ఎంత ఆశీర్వదించబడ్డాడు, దీవించి పంపించినారు. దయ అనేదే మనకి సహాయపడేది, కట్టబడిద్ది, కుటుంబాలను కట్టేది అది. కనుక రెండు మాటలు చూసిన. మొదటి మాట.